కాళేశ్వరం రోజు రోజుకు జనజాతరలా మారుతోంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం క్షేత్రంలో సరస్వతి పుష్కరాలు ఘనంగా సాగుతున్నాయి. నాలుగో రోజు భక్తులు పోటెత్తడంతో పుష్కరఘాట్, ముక్తీశ్వర స్వామి ఆలయం కిటకిటలాడాయి. త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించిన భక్తులు సరస్వతి మాత, ముక్తీశ్వర స్వామి ఆశీస్సులు తీసుకుంటున్నారు. ప్రభుత్వం చేసిన ఏర్పాట్లపై భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
కాళేశ్వరం క్షేత్రంలో సరస్వతి పుష్కరాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఆదివారం సెలవు రోజు కావడంతో భక్తులు భారీగా రావడంతో పుష్కర ఘాట్ ఆలయం కిటకిటలాడాయి. సుదూర ప్రాంతాల నుంచి భక్తులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించి సరస్వతీ మాతకు మొక్కులు చెల్లించుకున్నారు. దంపతులు సరిగంగా స్నానాలు చేస్తూ నదిలో దీపాలు వదిలిపెట్టారు. ప్రత్యేక కార్యక్రమాల్లో భాగంగా ఆరోగ్యం కోసం అరుణ హోమం, సంతానం కోసం శ్రీపుత్ర కామిష్టి హోమాన్ని వేద పండితులు నిర్వహించారు. నది ఒడ్డున సైకతలింగాలు చేసి పూజలు చేశారు. ప్రభుత్వ ఏర్పాట్లపై హర్షం వ్యక్తం చేశారు.
అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి, ఎలాంటి ఇబ్బంది లేదు, వాటర్ ప్రాబ్లం లేదు, ఏది లేదు, మంచి జరిగింది.
మేము వరంగల్ నుండి వచ్చాము. చాలా బాగా చేశారు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఎలాంటి లోటు లేదు, చాలా బాగుంది.
ఫస్ట్ టైం ఇప్పుడు చిన్నప్పుడు వచ్చాం, ఇప్పుడు వచ్చాం, చాలా బాగుంది. అన్ని ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి, చాలా హ్యాపీగా ఉంది. ఫ్యామిలీ అందరితో వచ్చాం.
రేవంత్ రెడ్డి గారు మంచిగా ఏర్పాట్లు చేసిండ్రు. స్నానాల ఘాటు కాడ కానీ అన్ని విధాలుగా అన్ని రోడ్లు కానీ బందోబస్తు, పోలీస్ బందోబస్తు కానీ అన్ని విధాలుగా మంచి సౌకర్యాలు ఏర్పరిచిండ్రు. వారికి మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం.
అందువల్ల మేము ప్రతిసారి ప్రతి పుష్కరానికి వెళ్తూనే ఉంటాం. ఇది రెండోసారి ఇక్కడికి రావడం. ఏర్పాట్లు అయితే చాలా బాగున్నాయండి.
ఇక్కడ పుష్కరాలప్పుడు ఏంటంటే కోటి దేవతలు కొలువై ఉంటారు ఆ నదిలో అని చెప్పి, పైగా ఇది త్రివేణి సంగమం కదా, అందుకని వచ్చేసాము ఈరోజు. ఆదివారం పబ్లిక్ ఎక్కువ ఉంటుంది అని అనుకుంటూనే వచ్చేసాం. మళ్ళీ రేపటి నుంచి కుదరదు, సాటర్డే లాస్ట్ కదా అని అనుకొని వచ్చేసాము. ప్రశాంతంగా స్నానాలు అవి జరిగింది, చక్కగా పూజలు చక్కగా బాగుంది, ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి.
తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి సైతం భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. దాదాపు రెండు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. పుష్కర స్నానం అనంతరం కాళేశ్వరం ముక్తీశ్వర స్వామి దర్శనానికి భక్తులు బారులు తీరారు. ఎండకు ఇబ్బంది లేకుండా అధికారులు చలువ పందిళ్లు ఏర్పాటు చేశారు. ముక్తీశ్వర స్వామిని దర్శించుకున్న భక్తులు పుష్కరాలకు రావడంపై ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మాది జగ్గయ్యపేట అండి. దర్శనం మంచిగానే అవుతుందండి. క్యూ లైన్లు మంచిగానే కదులుతున్నాయి, ఏర్పాట్లు బాగున్నాయండి.
పుష్కరాల దగ్గర కూడా ఎక్కడ ఏమి ఇబ్బంది పడలేదండి. అయ్యగారు కూడా మంచిగా చేయించారండి. పిండ కూడా మంచి దర్శనం అయిందండి.
అరగంటలో మేము వచ్చేసాం బయటికి, ఏ ఇబ్బంది లేకుండా మంచి దర్శనం చేసుకున్నాము. ఫ్రీ దర్శనం బాగుంది.
దర్శనం దర్శనం చాలా బాగైంది.
అన్నీ బాగా చేశారు. దేవుణ్ణి మంచిగా దర్శనం చేసుకున్నాం.
విజయవాడ నుంచి వచ్చాం విజయవాడ నుంచి వచ్చాం గంట పట్టిన దర్శనం బాగా అయింది.
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి. దర్శనం బాగా జరిగింది.
పుష్కరాలకు వచ్చే భక్తుల కోసం అధికారులు ముమ్మర ఏర్పాట్లు చేశారు. భూపాలపల్లి ఆర్టీసీ బస్టాండుకు హైదరాబాద్, హనుమకొండ, ఖమ్మం సహా ఇతర నగరాల నుంచి బస్సులు ఏర్పాటు చేసినట్లు వివరించారు. దాదాపు లక్షన్నరకు మించి భక్తులు వచ్చారని అధికారులు చెబుతున్నారు.
సిక్స్ ఓ క్లాక్ నుంచి కూడా భక్తుల రద్దీ పెరిగింది. ముఖ్యంగా మార్నింగ్ టైంలో కానీ ఈ నైట్ టైంలో కానీ ఎక్కువ హనుమాన్ భక్తులు ఎక్కువ వచ్చారు, స్వామి మాలలు వేసుకునే వాళ్ళు. ఆ తర్వాత మిగతా క్రౌడ్ కూడా బాగానే పెరిగింది. ఘాట్లో కూడా చాలా మంది ఉన్నారు. దాదాపు లక్షన్నర వరకు, అంతకన్నా ఇంకెక్కువ కూడా రావచ్చు అని కూడా అంచనా వేయడం జరుగుతుంది. అందుకు తగినట్టుగానే క్యూ లైన్స్ కూడా మనకు రెండు మూడు రక మూడు ఎంట్రీస్ పెట్టాము. అన్ని కూడా ఫ్రీ దర్శనాలు ఇస్తున్నాము. ఎక్కడ కూడా పేరు లేదు, ఎటువంటి పూజలు కూడా ఏం లేదు. అందరూ కూడా ప్రశాంతంగా భక్తులు దర్శనం చేసుకుని వెళ్ళిపోయే విధంగా అన్ని అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది.
గోదావరి తీరంలో పుష్కర స్నానాలతో పాటు గతించిన పెద్దలకు పిండ ప్రదానాలు సైతం చేస్తున్నారు. రోజురోజుకి పుష్కరాలకు వచ్చే సంఖ్య పెరుగుతోందని స్థానికులు, అధికారులు చెబుతున్నారు.